Pileru సంతకి ఈరోజు వచ్చినాం నిజంగానే. పదండి, ఈరోజు రేట్లు గీట్లు అంతా అడుగు తెలుసుకుందాం. మేకలు ఉన్నాయి, ఫస్ట్లోనే మేక ఉంది. నా మీదే నా మేకపోతు ఎట్లా చెప్పినావునా?
లే కొనుక్కున్నా.
కొనుక్కున్నా. ఎంత కొన్నారనా?
14
14,000. ఎవరి నుంచినా?
పదిట్లు వేలు పదిట్లు వేలు.
అది పుంజ లోపల అదే ఆడ కొన్నారా? కొన్నారా? అదే ఇంటికని నమ్మేకా.
ఇంటికాని ఎక్కువ.
ఇది సంత ఎంట్రన్స్, టమోటా మండి ఏదో ఉంది కదా ఆడే సంత ఇది. కొనుక్కొని పోయే వాళ్ళు పోతా ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. ఇది సింగిల్ వీడియో ఈరోజే పెట్టేస్తా, ఇప్పుడే పెట్టేస్తా. కొనుక్కొని పోయే వాళ్ళు పోతా ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు. హోటల్ కొనుక్కొని పోతా ఉంటారు చూడండి. ఎట్లా కొన్నారు నా? 4
4 55.
55,000. యా ఊరికినా? మంగళంపేట. 4 55,000. ఓకే, కొనుక్కొని పోతాండ్రా. సరేనా, 4 55,000. ఇది అడుగుదామా అండి. ఎట్లానా నా ఎట్లా చెప్పినారు? ఎట్లా కొన్నారా? ఎంత?
9,000. 9 9,000.
9,000. యా ఊరికి?
కొంటవారపల్లె
కొంటవారిపల్లె. ఏడాదియా?
నూతన ఆ పక్క
నూతనకల్ కాబక్క. ఓకే, దేనికనా? సంక్రాంతికా? కొట్టేకా? ఓకే. బండ్లు చూడండి, పెద్ద ట్రాఫిక్ జామ్ అయిపోయింది. హోటల్ ఉన్నాయి, హోటల్ జరుగుతుంటాయి. పోతే అయితే బాగుంది. నా కొన్నారనా? ఎంత కొన్నారనా? 17,000 సంక్రాంతికా? ఓకేనా. కొన్ని ఎత్తుకొని పోయే వాళ్ళు ఎత్తుకొని పోతాండ్రు, వచ్చేవాళ్ళు వస్తాండ్రు. చూడండి, ఈడ కూడా మన అంగల్ సంతలాగే, అంగళ్ళు లాగే ఇది కూడా. ఎంతకనా? ఎంత చెప్తాండవు?
17 అన్నారు.
17.5. యా ఊరు నుంచి?
పల్లె.
పక్కపల్లెనా? ఏం మేక మేకపోతా? మేక
మేక మేక మేక మేక.
పిల్లలు కనిందా ఇంకా లేదా?
20 రోజులు ఎంత? 20 రోజులు పడుతుంది ఇంకా ఏమన్నా.
అవునా, కట్టిందా?
కట్టింది ఇంకా 20 దినాలు ఇంతది.
20 దినాలు ఇంతదా? ఏ అమ్మడాలు ఇంతదా, ఒకటి ఇంతదా?
రెండు రెండు.
మూడా? రెండా? రెండు అయితే సరిపోతుంది. అది ఉండే సైజుకి రెండు. చూడండి, ఆటోలు ఎత్తుకొని పోతాండ్రు. ఎట్లా కొన్నారనా? ఎట్లా? ఎన్ని ఉన్నాయి మొత్తము? 5. హోటల్లా లక్ష పడినాయా? ఓకేనా. ఇక్కడ పోయేటప్పుడు గేటు కట్టాలా, వచ్చేటప్పుడు కాదు గేటు. మనోళ్ళకి వచ్చేటప్పుడు గేటే, పోయేటప్పుడు గేటే. అంగల్లో 30 రూపాయలు, 40 రూపాయలు అంటా అండి. ఇంకా లోపల ఉందేమో. నా ఎట్లా కొన్నారనా? ఎట్లా కొన్నారు?
12,500.
12,500. సంక్రాంతికా? యా ఊరికినా? యా ఊరికా? కానబాకం. ఫుల్ గజిబిజిగా ఉంది, ఎట్లా కవర్ చేసేద్దాం. ఫుల్ గజిబిజిగా ఉంది. పోతు కొనుక్కోపోదాం. ఎట్లా కొన్నారు? 15,000. సరే, కొనుక్కొని పోతాండ్రు. మనం ఆపగా వెళ్ళిపోదాం. చాకులు గీకులు అన్నీ ఉన్నాయి, తాళ్ళు గీళ్ళు అన్నీ ఉన్నాయి. సంత కవర్ చేసి ఇప్పుడే పెట్టేద్దాం. అవును, ఒక వీడియో ఉంది నాది.
పీలేరు సంత ఫస్ట్ పెట్టేద్దాం ఈరోజు. నాది ఆల్రెడీ వీడియో అప్లోడింగ్లో పెట్టినా కానీ అది నేను పాస్ చేసిన. ఈరోజు అది మధ్యాహ్నము లేదంటే ఈవినింగ్ పెట్టేదాన్ని ట్రై చేద్దాము. సంత ఏడుంది ఏం కనిపించలేదే. బండి ఏమో లోపల పెట్టే వచ్చేసిన, చల్లగా ఉంది. ఎంత కొన్నారనా? 11.5 వెయ్యి. పదాం బండి. ఆయన ఏమన్నా ఉన్నాడో వెళ్ళిపోయినాడో తెలియదు, కవర్ చేసుకొని. ఆయన ఉన్నాడు పీలేరు, ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఇస్కాన్ ఏదో ఉంది ఛానల్ పేరు. వాడిని కవర్ చేస్తాడు మామూలుగా. మనం ఈసారి వచ్చినాం బయటికి. ఎట్లా రెండు ఎట్లా చెప్పినావు? రెండు 26,000 రెండు పట్టు 27. నా మీవేనా ఎన్ని ఉన్నాయన్నా?
నా 7 పిల్లలు ఉన్నాయన.
ఎట్లా చెప్పినారనా?
1,05,000. 1,05,000.
1,05,000 మొత్తము 7 పిల్లలనా? మొత్తం 7 పిల్లలు 1,05,000. నెంబర్ ఏమైనా చెప్తారా?
చెప్తాం నా.
చెప్పన్నా.
9885715426.
9885715426. ఏం పేరు వస్తుందా?
హేమంత్ రెడ్డి, పెద్దపొరపల్లి.
హేమంత్ రెడ్డి. యా ఊరు నుంచినా? పెద్దపూరపల్లి. పీలేరుకి వస్తారా సంతకి? అంగళ్ళు కూడా వస్తారా? ఓన్లీ పీలేరు. ఏదో పెద్ద పొట్టేలు ఉంది. ఎట్లా చెప్పినావునా? 19,000. పొట్టేలు బాగుంది. బా ఇక్కడ హైబ్రిడ్ కలర్లు బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి పొట్టేలు పిల్లలు బాగున్నాయి ఇవి. నా ఎట్లా చెప్పినావునా? నాలుగు ఎట్లా చెప్పినా? ఎట్లా చెప్పినావు? 74 కలిపి. యా ఊరు నుంచి? అగ్రహారమా? ఎడో మనకు తెలీదు. బాగున్నాయి పొట్టేళ్ళు అయితే. ఇది తమ్ముళ్ళు తీసుకుని అదని ట్రై చేద్దాం. ఇదే క్యాప్చర్ చేసుకుందాం ఇట్లే, సరేనా? 75,000 అని చెప్పినారంట. బాగున్నాయి పొట్టేలు గిట్టేలు బాగున్నాయి. 20 నిమిషాలన్నా ట్రై చేద్దాం. 24,000 చెప్పినారంట. జత 24,000. జత 24,000. సంత కిందకు ఉంది ఇక్కడ. మంచి మంచి వచ్చినా చూడండి మీకు ఆల్రెడీ. తుమారే చా कैसे बोलिए? लिए हैं क्या लिए? क्या रेट लिए? 3 भी 30,000, 10-10 हज़ार एक एक का। कौन कौन सी है? కలకడా ఆకు లియా. 30,000 అంట మూడు కలిపి. 10-10 వేలు కలకడ నుంచి వచ్చి తీసుకున్నారంట. చూడండి ఎంత బాగున్నాయో వాళ్ళు ముస్లిమ్సే. బా పెద్ద పొట్టేలు ఉంది. ఏం చెప్పినావు? 20,000 చెప్పినారంట. బా మన ఊర్లో 25,000, ఈడైతే 20. 25,000 మన ఊర్లో, ఈడైతే 20. చూడండి ఎంత బాగుందో పొట్టేలు. 19 అంటున్నాడు.
రేటు కుదురుతుంది ఏం చూద్దాం. 16.5 అంట. 18,000 అంటాడు లాస్ట్. నా జత ఎట్లా చెప్తానన్నా? 35,000. నా జత ఎట్లా చెప్తాండ్రు? 35. ఆడ మేకపోతులు ఉన్నాయి పాండి, ఏరుకోవాలా? మేకలు ఉన్నాయి. ఎట్లా చెప్పినారనా?
రారా. ఏం పట్టుకునేటి ఏం బాగానే ఉన్నాయి.
నేను మేకలే, మేకలు మేకలు. ఏ జత ఎంత చెప్పినారు ఇంకా లాస్ట్?
ఆ నల్లదిను
28,000 జత. 28,000 అంట జత.
ఏం చెప్పి
పోయాడు చెప్పు ఊరికి ఎందుకు నువ్వు ఎండకు నిలబడుకోవాలా మేము.
చెప్పినామబ్బా, మేము ఎండలో ఉండేటోళ్ళమే లేకిన మాకేం ఎండ లేదులే. పొద్దున కాడ ఎండలో ఉండేటోళ్ళం, మాకేం ఎండ.
28,000 అంట జత. 27 కూడా లేదు అంటా, 24 అడుగుతా అంటారంట.
ఏమే చెప్పింది లేదా? పోండి పోండి, సంతలో మస్తుగా ఉన్నాయి, పోండి. ఇయ్యన పోతులు కాదు తెల్లపోతా.
అన్నీ మేకపోతులే అంట ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయన్నా మొత్తము?
23.
23 ఉన్నాయా? యా ఊరు నుంచి ఇవి?
సమయపల్లి.
సమయపల్లె. నెంబర్ ఏమైనా చెప్తారా?
జాస్తి తెలుగు రాలానా హిందీ वाला
कितना నెంబర్ క్యా तो मालूम इनका?
किसका वो आदमी को पूछो।
वो आदमी का पूछेंगे. నెంబర్ ఏమైనా చెప్తారా? నెంబర్ ఏమైనా చెప్తారా?
ఏం నెంబరా?
ఫోన్ నెంబరు, పోతులు కొనేకి నెంబరు.
ఎన్ని కావాలా?
మామూలు అడుగుతాము, కొనేవాళ్ళు ఉన్నారు. మాది అంగల్ నుంచి వచ్చినా మేము.
మీరు అంగాలు నుంచి వస్తారా?
నెంబర్ ఏమైనా చెప్తారా?
ఎవరు నెంబర్ చెప్పలేదు, ఫోన్ అయినా వ్యాపారాల నెంబర్ ఫోన్ చేసేది కాదు కానీ
అదే
అదేలే, వచ్చి తీసుకోవాలి అంతే అంటావా?
అంతే లెక్క ఎలా దుడ్డు బ్యాంక్ కట్టుకోవాలా.
ఓకేనా.
ఇలా చెప్పలా ఏం చేయలేం. పదమండి ఇంకా. కొందరు చెప్తారు, కొందరు చెప్పరు. ఇక్కడ పిల్లలు ఉన్నాయి ఒకటి లొబ్బ ఆడ. ఏ చిన్నది ఇది సంత, అంతేం లేదు. ఏం పొట్టేలు పిల్లలా ఇవి? నా పొట్టేలు పిల్లలనా?
అవునా, 30 దాకా ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయనా? 30 దాకా ఉన్నాయి. ఎంత చెప్తా అన్న జత?
జత 15,000.
15,000. నెంబర్ ఏమైనా చెప్తారా?
707 50 11 89.
707501189. ఏం పేరు వస్తుందా?
Mohammed,
మొహమ్మదా? యా ఊరు నుంచినా?
Kalluru నుంచి.
కల్లూరు నుంచా? అన్ని పొట్టేలు పిల్లలా?
అన్ని పొట్టేలు పిల్లలే, అన్ని 4 నెలల పిల్లలు, 4 4 నెలలు, 4.5 నెలలు.
4 నెలల పిల్లలు, 4, 4.5 నెలల పిల్లలు, పెద్దగా ఉన్నాయి.
కొన్ని పెద్దవి ఉన్నాయి, 5 నెలలు.
జతనా? ఏది చెప్పింది రేటు?
జత 15,000.
జత 15,000?
15.
15,000. 7.5, 7, 7.5, 8 ఒకటి అయితే. మంచి పనుకోండి అన్ని పిల్లలు. ఎండ ఎక్కువ ఉంది, మళ్ళీ ఎక్కువ ఉంది బాగా ఈరోజు. వచ్చినది మనం లేట్గా వచ్చినాము అంతా, అందుకని ఎండ ఎక్కువ ఉంది, బాగుంది. ఇట్లయితే చేసుకోండి, నేను చూస్తాను. చూడండి ఇవి బాగున్నాయి కదా. పోదాం ఇంకా అపక సంత ఉంది, ఒక అర్ధం పర్సెంట్ సంత అయింది ఈడ. మనకు తెలియదు ఎట్లుందో ఏం సంత అని, లేదు చూస్తూ ఉన్నాం. ఏమన్నా మీవేనా అన్నీ? ఎన్ని ఉన్నాయినా? 15. అన్నీ మేకపోతులా? ఎట్లా చెప్పినావు నా జత? జత ఎట్లా చెప్పినావు?
14.5, 14.5.
14.5. 15 మేకపోతులు పిల్లలు ఉన్నాయి. 15.5, 14.5 జత చెప్పినాడు. మీ వినిపించింటుంది కదా, 15 మేకపోతులు ఉన్నాయి, 14.5 జత.
పిల్లలు సూపర్ పిల్లలు పోయా. పాలు దగ్గర పిల్ల 3,000 4,000 కానీ ఇక్కడ పూకు మాట్లాడు కాబట్టి వేలు వేలు తోసిస్తాను.
6,000కు తెగిపోయింది, 6,000కు తెగిందబ్బా అని ఇలా. మీవేనా? కాదు చిన్నవి అడదాము.
చిన్నయ్య జత 20,000.
జత 20,000.
20,000 అంట. యాళ్ళ మనకి వీడు ఉన్నాయా అడగామా? ఎట్లు చెప్పినావునా? ఎన్ని ఉన్నాయా?
21.
20 పిల్లలు, పొట్టేలు పిల్లలు. ఎంత చెప్పినావు జత?
13.5, 14.5.
13 అన్న పిల్లలు బట్టి. పోతు ఒకటి ఉంది ఇక్కడ. ఎట్లు చెప్పినారనా? కొన్నారా? ఎంత కొన్నారనా?
ఎంతగా ఉన్నాం
20-25 ఉంటుంది మేబీ, ఎందుకంటే మనకి ఎక్స్పీరియన్స్ చెప్తా ఉండా. ఈడ అట్లే విసుక్కునే వాళ్ళు ఉంటారు, చెప్పే వాళ్ళు ఉంటారు. నా మీవేనా? ఎట్లా చెప్పినారు జత? అదే ఎట్లా చెప్పినారు జత? మన అంగల్లోనే బెస్ట్ రా,
25,000, 25,000, 25,000.
మన అంగల్లోనే బెస్ట్ ఫ్రెండ్స్. చెప్పేవాళ్ళు ఉండారు. ఈడ అసలు వేసినా కొడుకులా. ఇక్కడ పోతులు రెండు ఉండే అక్కడ. నా మీవేనా? ఎట్లా చెప్పినావునా?
47.5 చెప్తాను.
47, 47.5.
47.5.
యా ఊరు నుంచినా? గోరంట్లపల్లి. మాంసం బాగా పడతాయి కదా, ఎన్ని కేజీలు పడతాయి?
పడవా? 50 పైన పడవా?
50 పైన రెండు,
పైన పడతాయి. 60 చల్ల రావాలి.
60 చిల్లర పడతాయి.
55 పడతాయి.
బాగున్నాయి. ఈడ ఉన్నాయి పోతులు, పోతులు బాగున్నాయి పైడ, కలర్లు షేడ్లు అంతా బాగున్నాయి. ఏదో అడుగుదామని పెద్ద పోతు. నా మీదే అన్నా? పోతు బాగుంది. నా ఎవరివి నావి? ఎవరివి? భారీ పోతుంది, పెద్ద పోతుంది. ఎవరు లేరు ఈడ అడుగుదామంటే. నా మీవేనా? మేకలా పోతులా? ఎంత చెప్పినా అన్న మూడు?
26,000 చెప్తాం.
అన్నా
జత 26,000.
జత 26,000.
అదే తునకలు అయితే ఉన్నాయి. తెల్లారుతూనే అడిగేనారు.
ఎట్లా చెప్పినావునా? ఎట్లా చెప్పినారు ఇది?
23.
23,000.
33,000 చెప్తాను.
మీవి ఎట్లా చెప్పినారు?
మాయా 33,000 మూడు చేస్తామే.
నాలుగునా? 3 33 11 11.
అదేం చెప్తారా నా పద్ధతి? 25,000 అంట. గొర్రెల మీద పిల్ల అని చెప్పు.
గొర్రెల మీద పళ్ళు ఉంటాయా దానికి?
పళ్ళు ఉన్నాయి, పళ్ళు లేకుండా ఉంటాయి పొట్టేలకి.
చూపిస్తావా? చూపిస్తావా?
నాలుగు పళ్ళు అంటే చెప్పు. చిన్నగా చూపియో చూపి. ఆరు పళ్ళు గిన్నె.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు యో.
నాలుగు పళ్ళు.
నాలుగు పళ్ళు యో.
గొర్రెల మీద పొట్టేళ్ళు 4 పళ్ళు ఉన్నాయి.
గొర్రెల మీద పిల్ల
బాగా పనికొస్తుంది.
బాగా కొడుతుంది.
మీకు అర్థమైందా అని చెప్పింది? బాగా కొడుతుందండి. అదే అదే. ఏమన్నా ఎట్లా చెప్తాండ్రు జత? ఎట్లా చెప్తాండ్రు?
25 చెప్తాను.
25,000.
పెద్ద పుట్టాల కాడ అడుగు.
ఏయ్
ఎవరు ఈ పొట్టేళ్ళు? మీవేనా? ఎన్ని ఉన్నాయనా?
అన్న ఇప్పుడు 10 ఉన్నాయి.
10 ఉన్నాయి పొట్టేళ్ళు. ఎంత చెప్తాను జత?
జత 25 50,000 చెప్తా ఉన్నాను.
జత 50,000. ఒకటి 25,000.
25,000 చెప్తా ఉన్నాను.
ఎన్ని పండ్లు ఉన్నాయనా? పండ్లు ఎన్ని ఉన్నాయి?
పండ్లు 4 పండ్లు ఉన్నాయి.
4 పండ్లు పొట్టేళ్ళు అన్నీ. నెంబర్ చెప్తారనా? Phone number?
Phone number சொல்லுங்க. యాదన சொல்லுங்க.
యాదవ్ సార్ அவங்க
இது எடுக்குது. వీడియోకి
వీళ్ళ వ్యాపారస్తులు. నా వ్యాపారస్తులా లేకంటే రైతులా?
రైతులు
93
8 8 7.
ఇడ్లీనా చూసుకుంటా. 97870701 అది కదా? 9380293359, 9380293359. ఏం పేరు వస్తుంది? ఏం పేరు వస్తుంది?
పేరా
పెరువాయ్. పెరుమాళ్. ఏది తమిళనాడా? తమిళనాడు నుంచి వచ్చినారా? యా ఊరు నుంచి?
చిత్తూరు పక్కల.
చిత్తూరు పక్కల
అంగళ్ళకి కూడా వస్తారా?
అంగాలకి లేదు.
అంగళ్ళకి లేదు, ఈ పక్కే వస్తారు. ఇట్లా చిత్తూరు ఇట్లా దగ్గర కదా, ఇట్లా ఎంత దూరం వస్తుంది? తమిళ్ మాట్లాడతారా? తమిళ్ నుంచా? తమిళ్ నుంచే. ఆహా,
తమిళ, కన్నడ ఎల్ల.
అన్ని లాంగ్వేజ్లు వచ్చు. ఆ పక్క పోతాయా రేట్లు? ఆ పక్క బాగా పోతాయా? ఇక్కడ ఆంధ్రాకి ఇది ఒకటేనా మీరు వచ్చేది?
ఆంధ్రాకి ఇది లాస్ట్.
ఇది లాస్ట్. మీరు కాబట్టి తమిళనాడులో ఎన్ని ఉన్నాయా?
తమిళనాడులో ఉన్నాయి.
ఏమేమి ఉన్నాయి ఆ పక్క సంతలో?
అక్కడ రాణిపేట ఉంది.
రాలిపట్టు, రాణిపేట,
రాణిపేట గొర్రె సంత.
అది పెద్దదా? పెద్దది. ఇది పెద్దదే, అది పెద్దదనా?
అది పెద్దది.
అది పెద్ద సంత. అంతా తమిళ వాళ్ళు వస్తారా ఆ పక్క?
ఆ పక్క తమిళనాడు.
తమిళనాడు. సరేనా? బా, తమిళనాడు నుంచి వచ్చినారు ఫ్రెండ్స్.
ఉన్నాయి నువ్వు
పర్వాలేదు, తమిళనాడు నుంచి వచ్చినారు బా. ఎర్రబొడ్డలు లేవు ఇక్కడ మన అంగలికే. ఎర్రబొడ్డలు గోరంట్ల నుంచి వచ్చేది. ఇవి ఉన్నాయా? నా ఎవరు అవి? నా మీవేనా? జత ఎట్లా చెప్పినారు?
ఏదో 14,000 చెప్పినాను.
14,000 ఒకటే జత.
జత 14,000 చెప్పినాడు.
గొర్రెలా? యా ఊరి నుంచి?
తమిళనాడు, ఆంధ్ర.
తమిళనాడు ఆంధ్ర బార్డర్.
బాగా కొంటాడు.
తమిళనాడు నుంచి వచ్చి కొనుక్కొని ఆ పక్క అమ్ముతారా? ఈడ వ్యాపారం చేసుకొని ఆ పక్కే పోయి అమ్ముతారు.
ఆడ అమ్మేది
ఈడ తక్కువ దొరుకుతాయా? కొంచెం ఓవర్
తక్కువగానే ఎక్కువ రేటు చెప్తారు.
తీసుకొని పోయి ఆడ అమ్ముతారు. ఆడ బాగా పోతాయి రేట్లు.
బాగలేదు ఆడ. ఏదో 200 జోడు 100 200 వచ్చినా చాలు అంతే.
ఆడ అంతే అంతే.
బాడీ పోయి
బాడికి పోయి ఆడే సంత ఆడారా?
100 జోలు కొంటారా? బాడీ పోయి 100 రూపాయలు వచ్చినా 20,000 వచ్చిందా చాలు. 100 జోలు కొన్నా అంతే.
ఆడే ఆడ సంత పేరు, ఊరు పేరు?
తమిళనాడు నాటరమల్లి
నాట్రమల్లి. సంత జరిగేది
సోమవారం.
సోమవారమా? వ్యాపారస్తులా మీరు? మీవేనా? ఎట్లా చెప్పినారనా?
21,000 చెప్పిన.
జత 21,000. పోతులా?
ఇప్పుడు చెప్తాను కానీ 7,300 దాన్ని అడిగినా 6,200 నువ్వు ఏరా చిల్లరి.
మీవేనా? ఎన్ని ఉన్నాయనా?
9 ఉన్నాయా?
9 ఉన్నాయి. పోతులా అన్నీ?
పొట్టేళ్ళు ఉన్నాయి నాకు.
ఎట్లా చెప్పినారు నా జత?
అన్నీ కలిపి 1,25,000.
1,25,000. నెంబర్ ఏమైనా చెప్తారా? చెప్పండి.
733 83 93364.
73383933364. ఏం పేరు వస్తుందా?
నాగేంద్ర.
నాగేంద్ర. యా ఊరు నుంచినా?
బోడేవాళ్ళపల్లి.
బోడేవాన్పల్లి.
వీడియో
యూట్యూబ్ పేరు.
ఇది ఆయన చెప్పినాడు. అదమ్మా ఇంకా ఉండి కవర్ చేద్దాం ఆగండి. ఒకటే వీడియో తీస్తాం కాబట్టి పెద్దగా కవర్ చేస్తాను, ఏమనుకోతాను. మొత్తం చూడండి ఫ్రెండ్స్ ప్లీజ్. నా మీవేనా ఎన్ని ఉన్నాయనా? 20 పోతులా అన్నీ? ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తానన్నా? 40,000. 20 20 అంట.
ఏమి చెప్పు మడియా.
మా పక్క షెడ్లు ఏమో ఉన్నాయేమో, బండ్లల్లో తెక్కించుకొని పోయే వాళ్ళు. అబ్బా చిన్నవి గిత్తపోతులు నా, ఇవి చిన్నవా?
చిన్నయ్య చిన్న చేతి
చిన్న జాతివా? ఎట్లా చెప్తా ఉన్నావు అన్నీ?
ఏపినది
పోతులా పిల్లల మేకలు అవి?
పోతులే మూడు పోతులే, నాలుగు పోతులు ఒకటే మరక.
అన్నీ పోతులా? ఒకటే మరక 4 పోతులు. ఎట్లా చెప్పినావు?
ఏమైనా కొంటివయ్యా?
యాడు మన దిక్కర ఉన్న కొందామని చెప్పేసి ఏంది నువ్వు సరైన
ఆయన చెప్పని పోయినాడబ్బా.
ఇవి ఉన్నాయి ఎంతేనా?
ఎట్లా చెప్పినావునా?
27,000 చెప్పిన మూడు.
ఆ 3 27,000. ఇవి రెండు
ఈ రెండు 9,500 చెప్పి.
9,500. సరే thank you. వారానికి ఒకసారి. ఇంకా మందలు గిందలు ఏం లేవు ఇక్కడ. మన అంగళ్ళే బెస్ట్, పెద్దది. మందలు చాలా ఉన్నాయి. సోడా ఉంది, ఎండకు తాగే వాళ్ళు తాగొచ్చు. ఎండ ఎక్కువ ఉంది ఈడ. అయిపోయింది, ఇది కవర్ అయిపోయింది. చిన్న మేకలేమో నా, చిన్న మేకలా నా ఇవి? చిన్న మేకలా? పుట్టి మేకలు. ఈడ ఒకటి ఉంది, జింక పిల్ల లాగుంది అది. సేమ్ జింక పిల్ల, చూలు పోయకుండా ఈ బలి ఉంది ఇది. నా ఎట్లా చెప్పినారనా? కాదు కొన్నారా? ఎంతకే నా చెప్పు నా, బాగుంది నా. ఎంత కొన్నారన్నా? బాగుంది నా. ఎంత కొన్నావునా? ఇది బాగుంది, కళ్ళు కూడా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. సేమ్ జింక పిల్ల లాగుందా?
చెప్పినా ఎంత కొన్నావో తెలుసుకోవాలా. బాగుంది. మా అంగల్ నుంచి వచ్చినా మేము.
12,000 బా.
12,000. అది బాగుంది. మేక పోతుంది, మేకపోతు.
ఇప్పుడు దీంట్లో పడింది ఆయనకి చూపించు.
ఇట్ట మొహం మళ్ళీ
10,000 నా పల్లె.
10,000 అంట. నిజం చెప్పినాడు, ఇది నిజము. రియలైజేషన్. ఈడ అవే ఉన్నాయి.
10 మంది వస్తే 10 మందికి అయ్యా, 5 మంది వస్తే 5 మందికి అయ్యా.
ఆహా, అమ్మేదాన్ని కాదంటలేదు.
కాదురా కొన్నప్పుడు.
ఆడో లాట్ ఉంది, అది చూద్దామా? చాలే ఫ్రెండ్స్, ఇంకా వీటికైతే ఈ వీడియో ముగిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఒక 50 లైకులు చేయండి ప్లీజ్. నెక్స్ట్ వీక్ వచ్చేదానికి ట్రై చేస్తా. 50 లైకులు లేక 100 లైకులు వస్తే చేస్తే కంపల్సరీ వస్తాయి. 50 లైకులు చేస్తే వచ్చే ట్రై చేస్తాను. నెక్స్ట్ వీక్ వరకు మీకు టైం. సరే బాయ్.